హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి చీరలు చూపిస్తున్నామండి. చీరలు వచ్చేసి అక్క వాళ్ళ ఇంట్లో ఉంటాయి. అక్క చీరల బిజినెస్. చక్కగా చీరలు చాలా వెరైటీ వెరైటీ చీరలు తెస్తుంటుందండి. ఈ చీర వచ్చేసి జార్జెట్ బుటా అంట. చాలా పింక్ కలరు బార్డరు చాలా బాగుంది చూడండి. రెడ్ కలరు బార్డర్స్, ఒకేలాంటి చీరలు కూడా ఉన్నాయి. చూడండి, వాటి మీద బూటా ఎంత బాగా వచ్చిందో. జాకెట్ కూడా అట్లా బార్డర్ కలరే వచ్చేసింది. 4 చీరలు ఉన్నాయి. 4 చీరల్లో 2 చీరలు అమ్ముడు పోయినాయి, 2 చీరలు ఉన్నాయి ఇంకా ఒకేలాంటివి. ఇలా డైలీ వాష్ చేసే చీరలు కూడా ఉంటుంటాయి. చక్కగా ఎల్లో బార్డర్. ఈ చీర చూడండి ఎంత చక్కగా అందంగా ఉందో. ఇవి కూడా ఫ్యాన్సీ ఐటమ్స్. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు కొరియర్ ద్వారా కూడా పంపించగలుగుతాము చీరలు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.